నా అన్నం అయింది, కర్రీ ఉడుకుతుంది, వాట్ పాలు వేడైనాయి.
Your digital T V is unable to receive signal. This could be due to bad weather or bad cable connection.
దీపులే తే స్నానం చేసి టీవీ ఎందుకు పెట్టినావు?
Please check the cable connection and remove.
ఇల్లు కూకొని నాన్న ఇల్లుకు మేము పోవాలన్నట.
ఎందుకట?
ఏమో
బాగా చెప్తుంది ఆ పిల్లకు నా వారైతే. ఓకే వ్యాన్లు ఏం లొల్లి. నాన్నగాడు ఇంకా షూలు వేసుకోలే,
నడు నడు
బ్యాగులు రెడీ ఉన్నాయి.
ఇదిగో వేసుకో.
మళ్ళీ ఏడిపోతున్నావు? ఆ నూనె అంతా అంటింది నోసలకు. నువ్వు ఇటు అటు అంగడి చేసే అంగడికి
నిమిషాలకి ఎట్లా ఉంటుంది?
ఆయిల్ నువ్వు బాగా రాత్తలేవా? పో షూలు వేసుకో,
నడు వేసుకో వేసుకో
షూలు వేసుకో. ఇటు పట్టు.
వేసుకో
నువ్వేంటి గంట చూస్తావు? నాని పౌడర్ వేసేదైతే రెండు మూడు సార్లు ఇది అంత ఎక్కువ. ఇక చాలు పో, మస్తు చూసినావు. కానీ తమ్మునికి హెల్ప్ లేదు కానీ నీకైతే హెల్ప్ చేసుడే. షూలు వేసుకో,
వేసుకో చాలు.
దానికి ఎట్లా నేను పాప పిల్ల తీసుకుంటా కానీ పాప పిల్ల
ఇట్లా కాళ్ళు దులుపుకుంటూ వేసుకో, కాళ్ళు దులుపుకొని వేసుకో. గట్లనా? కింది కాంగు నడుమాం కదా,
నిన్ను గిట్ల కాదు, టైం అయిందంటే ఏంది ఇది?
వేసుకో
ఎంత? ఏడు ఏడు ఎనిమిది, రెండు నిమిషాలు తక్కువ. పా వేసుకో
పనానా. ఫైవ్ మినిట్స్ ఉంది, వేసుకో వేసుకో వేసుకో. దీప్ మంచిగా, తమ్ముడు మంచిగా స్పీడ్ స్పీడ్ వేసుకున్నాడు.
పాప పిల్లడు తీసి ఆయిల్ వేసుకొని తీసుకోలేదు.
పాప అట్లా వేసుకొని తీసుకోలేదా?
పాపడ బిల్ల
పాపడ బిల్ల అనరు దాన్ని, పాపట అంటారు.
వేసుకో ఇక పెట్టుకో.
గిదట పాపడ బిల్ల అనుకుంటుండు తమ్ము అన్నయ్యకి తెలియక.
ప్రాపర్ బిల్ ఎందుకే?
గిది పాపట పాపట అంటారు.
సైడ్ సైడ్ చూసుకుండు, సైడ్ కటింగ్.
అంటే అది అనక పాపడ బిల్ల అంటుండు.
పారిగా ఇలా పెట్టినావా నీళ్ళ డబ్బాలు? నీళ్ళ అన్నీ కలిపి పెట్టినావు అన్నం?
పాప
ఇద్దరు కలిపి పెట్టిన,
ఇద్దరు కట్టేందుకు పెట్టినావు.
గట్లనే పెట్టమన్నాలే గట్లనే పెట్టిన.
దారి పా పా బిడ్డ పా.
పాపడా
ఏ ఐడెంటి కార్డు లేవి
లాటన వస్తున్నా వచ్చినట్టు అత్తపా, తొందరగా అట్లనే కూర్చున్నప్ప
నాడు
పా.
ఐడి కార్డు లేవు,
అయినా నువ్వు పోయినావు కదా ఇందాక,
దా దీపుదా.
ఐడి కార్డు లేవు, ఐడి కార్డ్
ఐడి కార్డులు గాడ అలిగేసి ఉండవచ్చులే.
ఒక్కటైతుంది ఎవరిదో.
అన్నాయి.
నీదేనా? మరి తమ్ముంది?
నిన్న చదువు చేసుకున్నా నేనే.
పంపాలి కట్టారు.
ఇంకా మెల్లగా ఎందుకు పోతే ఏదో శాతగానోడు పోయినట్టుంది. మెల్లగా నత్త నడక నడతాడు.
అంటే.
నత్త అంటే నీ లెక్కనే నడుతుంది. మెల్లగా జరుగు అంటే జరగది, అటు అంటే అటు పోదు, ఇటు అంటే ఇటు పోదు.
ఆయనకు పోయిన ఆడుకున్నాడు అంటే స్పీడ్ పోతుంది కానీ స్కూల్ కన్నా వరకు.
మెల్లగా కాళ్ళు లేవే జరగబుద్ధి కాదు. పో, టైం అవుతుంది,
కోట
టైం అవుతుంది పో అంటన్నా.
అట్లా వెళ్ళగొడితే ఎట్లా నువ్వు? ఉం? ఆ?
ఏం చేసుడు మరి? మంచిగా హాస్టల్ ఎత్తివి, రంది లేకుండా ఉంటివి.
ఆ.
ఏ రంది లేదు, మెల్లగా రెడీ అవ్వడు, మెల్లగా లేసుడు.
మరి పిల్లగాని పెద్ద పిల్లగాని.
ఏ ఆయన అంటేనే ఏడుస్తాడు, అట్టి అంటేనే. దీపు బాయ్, తేజు బాయ్.